Friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మనం Guntur Vaishnavi wholesale cloth market అండి, sri krishna sarees దగ్గర అయితే ఉన్నాం. షాప్ నెంబర్ వచ్చేసరికి seventy two A seventy two B అయితే వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి మీకు మ్యాచింగ్ సెంటర్ కూడా అయితే ఉంటుంది. ఫస్ట్ షాప్లో వచ్చేసరికి ఫుల్ సారీ కలెక్షన్ అయితే దొరుకుతుందండి. మీకు వచ్చేసరికి పార్టీ వేర్లో ఉంటాయి. అండ్ అలాగే డిజైనర్ సారీ కలెక్షన్ ఉంటుంది. అండ్ అలాగే మోస్ట్ వాంటెడ్ అండి మనకి వచ్చేసరికి గ్లాస్ ఆర్గంజా సారీ కలెక్షన్ అయితే దొరుకుతుంది. అండ్ ఫుల్లీ డిమాండెడ్ బొటిక్ వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మీకు మిస్టేక్స్లో ఉంటాయి, ఫ్రెష్లో కూడా అయితే ఉంటాయి. వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్స్కి అలా యూస్ చేసుకోవచ్చు. అండ్ డోలా కానీ పటోలా కానీ అన్ని రకాల కలెక్షన్ అయితే చూడొచ్చండి. Full wholesale shop and single sari కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుందండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. అండ్ ఈ రోజు వచ్చేసరికి మీకు న్యూ షాప్ ఓపెన్ చేస్తారని చెప్పారు కదా ఆల్రెడీ. సో న్యూ షాప్ అయితే చూద్దాము. సో ఫస్ట్ ఫ్లోర్లో అయితే టూ షాప్స్ అయితే ఓపెన్ చేస్తారు. అండ్ ఇది వచ్చేసరికి మీకు మ్యాచింగ్ సెంటర్ అయితే ఉంటుంది. సో పైకి అయితే వెళ్ళిపోదాము. స్టాక్ ఎలా ఉంది మొత్తం చూసేద్దాం. సో క్యాటలాగ్ కలెక్షన్ అండి ఈరోజు రాము గారు కలెక్షన్ క్యాటలాగ్ స్టార్ట్ చేసేస్తున్నారు ఈ రోజు నుంచి.
చేశానండి. వాస్తవానికి గురువారం చేద్దాం అనుకున్నాం.
అవును
యాక్చువల్గా అయితే వాళ్ళ ముక్కోటి ఏకాదశి కాబట్టి మంచి రోజు కాబట్టి, అంటే గురువారం కూడా మంచి రోజే, కానీ ముక్కోటి ఏకాదశి మంచి రోజే.
అవును అవును
అందుకని ఈ రోజు మొత్తం స్టార్ట్ చేస్తున్నా.
ఓకే అండి,
చెప్పాక డైలీ ఇంకా వీడియోలు వస్తాయి మీకు.
ఓకే.
రీసేలర్స్కి చాలా బంపర్ ఆఫర్ ఇస్తున్నానండి.
Welcome back to our channel. Part four అయితే రిలీజ్ చేస్తున్నా అండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో sri krishna sarees నుంచి షాప్ నెంబర్ వచ్చరికి seventy two A seventy two B అయితే వస్తుందండి. అండ్ క్యాటలాగ్ శారీస్కి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుందండి. అండ్ ఇక్కడ వచ్చేసరికి మీకు ఎక్స్చేంజ్ పాలసీ కూడా అయితే ఉంది. నేను ప్రతి వీడియోలో మెన్షన్ చేస్తున్నాను. మీకు ఏదైనా స్టాక్ మిగిలితే కనుక ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, న్యూ కలెక్షన్ అయితే తీసుకోవచ్చు. దట్ వచ్చేసరికి మాత్రం శారీస్ ఎలా ఉన్నాయి అలాగే తీసుకురావాలండి. కొంచెం పిచ్చి పిచ్చిగా నలిపేసి తీసుకొస్తే మాత్రం తీసుకోరు. ముందే అది మెన్షన్ చేస్తాను, ఎందుకంటే వీళ్ళు కూడా సేల్ చేసుకోవాలి కాబట్టి అయితే చెప్తున్నాను.
వాస్తవం అయితే నా కుట్లో కొన్న వాళ్ళు ఎక్స్చేంజ్ గ్యారంటీ అసలు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నది కూడా, ఎందుకంటే మొత్తం అయిపోతాయి.
అవును, ఓకే. Designs
ఎందుకంటే ఒకవేళ మిగిలిన తెచ్చేసింది ఇబ్బంది లేదు. మంగళవారం శుక్రవారం వద్దు, ఏ రోజు తెచ్చేయండి, ఇబ్బంది అయితే లేదు.
ఓకే okay. సో ప్రతి వీడియోలో అది కూడా మెన్షన్ చేస్తున్నాను.
మళ్ళీ కొత్త సరికే ఇస్తారండి, పాత సరికి ఏమనండి. కొంతమంది అంటే రిటర్న్ తెచ్చారు కదా ఏదో పిచ్చి చీరలు కొంటారులే అని పిచ్చి పిచ్చి చీరలు చూపిస్తారు. నాకు అట్టా ఉండదండి, నచ్చిన ఐటమ్ మొత్తం చూపిస్తారు. ఓకేనా?
మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు.
అంతే.
ఎక్స్చేంజ్ చేసుకున్నాక ఇదే తీసుకోండి పర్టికులర్ చెప్పరండి, మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. అండ్ కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ వన్ వచ్చేసరికి okay wild flower sari collection అండి. సిక్స్ థర్టీ కటింగ్ అయితే వస్తుందండి. శారీ విత్ బ్లౌజ్. చీర మొత్తం వచ్చేసరికి మీకు జెరీ లైన్స్ అయితే ఇస్తున్నారు. లైక్ మనకి షేడ్ చూసుకోవచ్చు అండి, త్రీ డీ షేడ్స్లో అయితే ఉంటుంది. అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ డిజైన్ అయితే అయితే అప్లికబుల్ అవుతుందండి. అండ్ అలాగే విత్ టాజల్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు శారీకి అయితే వచ్చేసరికి. అండ్ ఇందులో వచ్చేసరికి మీకు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సిక్స్ పీస్ క్యాటలాగ్ సెట్ అండి. అండ్ బ్లౌజ్ డిఫరెంట్గా ఉంటుందండి, విత్ డైమండ్ డిజైన్తో వస్తుంది బ్లౌజ్ అయితే వచ్చేసరికి. మీకు వేర్ చేసే అవుట్ఫిట్ ఇలా ఉంటుంది. శారీ మొత్తం కూడా మీకు షిమ్మర్ లైన్స్ అయితే వస్తున్నాయి. అండ్ కలర్ ఆప్షన్స్ చూసుకోవచ్చండి. మీకు నచ్చితే సింగిల్ అయిన తీసుకోవచ్చండి. హోల్సేల్ ప్రైస్ మెన్షన్ చేస్తున్నాను, సింగిల్ ప్రైస్ కూడా మెన్షన్ చేస్తున్నాను మీకు.
ఐదు వందల ఇరవై ఐదు
Five twenty five rupees wholesale price అండి. సింగిల్ తీసుకుంటే ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే పడుతుంది, shipping extra. And only online payment ఏనండి, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. కంప్లీట్ మీకు వచ్చేసరికి చాలా మంది క్యాటలాగ్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారండి శ్రీకృష్ణ శారీస్ నుంచి. సో క్యాటలాగ్ శారీ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. అండ్ ఫుల్ స్టాక్ నేను ఒక పార్ట్ ఫైవ్ వరకు కూడా అయితే రిలీజ్ చేస్తానండి. చక్కగా అన్ని చూడండి, మీకు నచ్చినండి పర్చేస్ చేసుకోండి. సండే కూడా షాప్ ఓపెన్లో అయితే ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దామండి. ఇది వచ్చరికి లేటెస్ట్ వినమ్రా శారీ కలెక్షన్ అయితే వస్తుందండి. అండ్ ఇది కూడా వచ్చరికి మీకు జార్జెట్ ఉంటుంది. అండ్ శారీ మొత్తం కూడా మీకు షిమ్మర్ లైన్స్ అనేది అయితే ఉంటాయండి, విత్ మంచి షైనింగ్తో చిన్న బార్డర్ ఇస్తున్నారు. శారీ మొత్తం కూడా లైన్స్ అనేది అయితే ఉంటాయి. అండ్ అలాగే వచ్చరికి మీకు లీఫీ డిజైన్ అండి, విత్ మనకి షుగర్ స్టోన్ వర్క్ అయితే వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అయితే చూసుకోవచ్చు. అక్కడక్కడ మాత్రం ఫెదర్ డిజైన్ వస్తుందండి. అండ్ ఇది వచ్చరికి మీకు ప్యాడెడ్ స్టైల్ అయితే వస్తుందండి, అంటే light and dark colour chart అనమాట. అండ్ ఇందులో వచ్చరికి మీకు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో గ్రే కలర్ కాంబినేషన్ అండి, విత్ టాజల్స్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ వచ్చరికి చాక్లెట్ బ్రౌన్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చరికి నెమలి కంఠం కలర్ కాంబినేషన్ అండి. అండ్ బ్రౌన్లో కూడా టూ శారీస్ అయితే ఉన్నాయి. అండ్ అలాగే వచ్చరికి వైన్ షేడ్, మెరూన్లో లైట్ షేడ్ వస్తుందండి. Green colour combination and beautiful blue colour combination అయితే వస్తుంది. క్యాట్లాగ్ కూడా అయితే చూపిస్తాను. ఎయిట్ పీస్ క్యాట్లాగ్ సెట్ అయితే వస్తుందండి, విత్ హై క్వాలిటీ జార్జెట్ అయితే వస్తుంది. వినమ్రా శారీ కలెక్షన్ అండి. ఎంత పడుతుంది?
ఫైవ్ హండ్రెడ్ అండి.
ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుందండి హోల్సేల్ ప్రైస్. సింగిల్ తీసుకుంటే ఫైవ్ ఫిఫ్టీ. అండ్ బ్లౌజ్ కూడా మీకు సన్న డిజైన్ అనేది అయితే వస్తుందండి, with feather design stone work వస్తుంది శారీ కలెక్షన్. నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి. ఇది వచ్చరికి మీకు డోలా ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. సో డోలా శారీలో విత్ సీక్వెన్స్ బార్డర్ అయితే ఇచ్చేస్తున్నారు. నార్మల్గా వివింగ్ బార్డర్ అయితే ఉంటుంది కదా. ఇది వచ్చరికి మీకు మీనాక్షి సిల్క్ శారీ కలెక్షన్ అండి. అండ్ చాలా సాఫ్ట్ టెక్స్చర్ అయితే ఉంటుంది, ఆల్ ఓవర్ డిజైన్. అండ్ ఇది కొంచెం డిఫరెంట్గా ఉందండి డిజైన్ వచ్చేసరికి మీకు
చాలా బాగుంటుంది.
విత్ పళ్ళు. అండ్ మనకి టాజల్స్ కూడా అయితే ఇస్తున్నారు.
చిన్న క్వశ్చన్ వేస్తాను, చెప్తారండి.
అడగండి,
కరెక్ట్గా చెప్తే ఈరోజు మీకు మనీ ఇస్తా, లేకపోతే మనీ ఇవ్వను.
పర్లేదు అడగండి, చెప్తాను లేదా ముందు.
ఇప్పుడు తుఫాన్లో మంచిదా, గాలివాన గాలి మంచిదా?
సో మీరు ఆప్షన్ అయితే ఇచ్చారు, తుఫాను లేకపోతే గాలా అని. కానీ రెండిటికి బ్యాడ్ ఉంటుంది, రెండిటికి మంచి ఉంటుంది కదండి. తుఫాన్ వస్తే అన్నీ కొట్టుకుపోతాయి,
ఒకటే బ్యాడ్. తుఫాన్ అయితే పడచ్చు, ఏమవదు.
గాలి అయితే.
తుఫాన్లో గాలి వచ్చింది అనుకోండి, ఇల్లు గిల్లు మొత్తం టోటల్ కరెంటు స్తంభాలు చెట్లు మొత్తం.
అంటే మీరు రెండు కలిపి చెప్తున్నారా?
కానీ మెయిన్ డేంజర్ గాలి.
గాలి వల్ల బాగా ఎఫెక్ట్ అవుతుంది
ఎంత తుఫాను పడలా, గాలి లేక పర్లా, ఎంత పడచ్చు. ఆ తుఫాన్లో గాలి వచ్చింది అనుకోండి, ఏమైంది? అది చాలా బీభత్సంగా ఉంటుంది. అలాగే ఈ రోజు నుంచి శ్రీకృష్ణ మొత్తం అన్ని వీడియోలు అవుతున్నారు క్యాటలాగ్ గురించి. తుఫాన్ కన్నా గాలి ఎక్కువ అని నేను నమ్ముతున్నాను. ఆ గాలి కూడా మా కస్టమర్లే చూపిస్తారు.
అయితే సైక్లోన్ టైప్.
అండ్ ఇది వచ్చరికి డోలా శారీస్లో కదండి, మీకు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సింగిల్ కలర్ కాన్సెప్ట్తో అయితే వెళ్తున్నారండి. So so light colour chart అయితే వస్తుందండి.
వెళ్ళాక మనం చెప్పాను.
ఇందులో వచ్చరికి మీకు ఎయిట్ పీస్ క్యాట్లాగ్ సెట్ అయితే వచ్చేస్తున్నారు. And sari with blouse with beautiful Dola డిజైన్స్తో మనకి గెలాక్సీస్ డిజైన్ అండి. ఇది వచ్చరికి మనకి అంతరిక్షంలో ఉంటాయి కదా, సో ఆ డిజైన్ అయితే వస్తుంది. విత్ మనకి సెల్ఫ్ ప్యాటర్న్లో కూడా అయితే వస్తుంది, ప్యాడెడ్ స్టైల్లో. అండ్ కలర్స్ చూసుకోవచ్చు, మీకు నచ్చితే సింగిల్ అయినా తీసుకోవచ్చు అండి. బోల్డ్ అంత కలెక్షన్. అండ్ మీకు వచ్చరికి ప్రైస్ లెస్ ప్రైస్లో అయితే ఉంటుంది. అండ్ వేచేస్తే అవుట్ఫిట్ ఎలా ఉంటుంది.
ఈ ఐటెం అయితే అయిపోతే మళ్ళీ ఐటెం ఉండదు నా దగ్గర. ఏ సెట్గా set close.
ఓకే, So set set తీసుకోవచ్చు అండి. కలర్స్ చాలా బాగున్నాయి. సెట్ వైజ్ తీసుకుంటే మీకు అస్సలు ఏది ఆగదు, మొత్తం వెళ్ళిపోతుంది కలెక్షన్ అనేది. కొంచెం డిఫరెంట్గా అయితే ఉంది. ఎంత పడుతుందండి ఇది?
Five ten.
Next collection అయితే చూద్దామండి. మనకి శారీస్ నేమ్ వచ్చేసరికి స్మార్ట్ చాయిస్ అండి. అలాగే స్మార్ట్గా అయితే ఉంది శారీ కూడా వచ్చేసరికి. అండ్ ఇది వచ్చరికి గ్యాప్ బార్డర్లో మీకు పికాక్ డిజైన్ అయితే వస్తుంది. ఇదంతా కూడా మీకు లైక్ సాటిన్ లాగా ఇచ్చేసరికి దాని మీద జెరీ లైన్స్ అయితే వస్తున్నాయండి. సో ఇక్కడ నుంచి మీకు బార్డర్ అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ శారీ మొత్తం కూడా వచ్చేసరికి సేమ్ గోల్డ్ కలర్ మనకి సాఫ్ట్ జెరీ అనేది యూస్ చేస్తున్నారు. విత్ డైమండ్ డిజైన్తో హైలైట్ అవుతుంది. అండ్ మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి, సేమ్ ఉంటుంది ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా వచ్చేసరికి. అండ్ సాఫ్ట్ జార్జెట్ అయితే వస్తుంది ఫ్యాబ్రిక్ పరంగా. అండ్ ఇందులో వచ్చేసరికి మీకు కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. బ్లూ కానీ ఎమరాల్డ్ గ్రీన్ వస్తుంది. అండ్ డార్క్ మనకి రెడ్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి, మెరూన్ షేడ్ వస్తుంది, బ్లాక్, నావీ బ్లూ అండ్ అలాగే చాక్లెట్ బ్రౌన్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్తో హైలైట్ చేస్తున్నారు. అండ్ ఒక్కసారి క్యాటలాగ్ అయితే చూసేద్దామండి. అండ్ వేర్ చేస్తే అవుట్ఫిట్ ఇలా ఉంటుంది. బ్లౌజ్కి వచ్చేసరికి మీకు చెక్స్ బ్లౌజ్ అయితే వస్తుందండి. అండ్ పళ్ళు సపరేట్ పళ్ళు, రిచ్ పళ్ళు కూడా ఇస్తున్నారు. మీరు పళ్ళు ఒకసారి చూడాలంటే ఈ పిక్లో చూసుకోవచ్చు. విత్ డబల్ పీకాక్ వస్తుంది పళ్ళులో కూడా. అండ్ ప్రైస్ ఎలా అండి? ప్రైస్ చెప్పకుండా తీసేస్తున్నారు.
నాలుగు పది.
నాలుగు వందల పది రూపాయలు హోల్సేల్ ప్రైస్ అండి. సింగిల్ తీసుకుంటే ఫోర్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దామండి. ఇది వచ్చరికి మీకు లేటెస్ట్ క్రోమా శారీ కలెక్షన్ అయితే వస్తుంది. అండ్ క్రోమా శారీస్లో కూడా వచ్చేసరికి శారీ వచ్చేసరికి ఏంటంటే మీకు హై క్వాలిటీ అండి. ఇది కూడా వచ్చేసరికి జార్జెట్ షిఫాన్ క్వాలిటీలో అయితే వస్తుంది. చాలా మెత్తగా అయితే ఉంటుంది క్వాలిటీ వైజ్. అండ్ మనకి లహరియా లైన్ స్టైల్లో ప్యాడెడ్ స్టైల్ వస్తుంది. అంటే డార్క్ బ్లూ, లైట్ బ్లూ ఈ కాంబినేషన్లో అయితే ఇస్తున్నారు. విత్ మనకి బోర్డర్ పార్ట్ అనమాట. చెక్స్ ఉంటుందండి. విత్ మొత్తం కంప్లీట్ షిమ్మర్ జెరీ స్టైల్లో షైనింగ్ అయితే వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అయితే చూసుకోవచ్చు. సో ఇలా అయితే ఉంటుంది అనమాట. సింపుల్గా ఉంటుంది, కూల్ కలెక్షన్. అండ్ ప్రైస్ వచ్చేసరికి క్యాటలాగ్ వైజ్ తీసుకునే వాళ్ళకి నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే పడుతుందండి. సింగిల్ తీసుకుంటే ఐదు వందల ముప్పై రూపాయలు పడుతుంది. సో వేసుకుంటే మాత్రం అవుట్ఫిట్ చాలా బాగుంటుంది. సింపుల్గా లెహరియా ప్యాటర్న్లో కావాల్సిన వాళ్ళు పిక్ చేసుకోవచ్చు. అండ్ కలర్స్ కూడా వచ్చేసరికి మీకు బేబీ కలర్ చార్ట్ అయితే ఉంటుందండి. సింగిల్ శారీ తీసుకుంటే ఒక ఫిఫ్టీ రూపీస్ అనేది వేరియేషన్ అయితే ఉంటుంది. అండ్ వేర్ చేస్తే అవుట్ఫిట్ ఇలా ఉంటుంది. సపరేట్ పళ్ళ ఉంటుంది. బ్లౌజ్ కూడా వచ్చేసరికి విత్ బార్డర్తో ఇస్తున్నారు. నాలుగు వందల ఎనభై అండి హోల్సేల్ ప్రైస్. కలెక్షన్ అయితే చూద్దామండి. జీసీజీ బ్రాండెడ్లో మీకు జాక్పాట్ శారీ కలెక్షన్ అయితే వస్తుందండి. అండ్ శారీ మొత్తం కూడా హారిజెంటల్ లైన్స్లో అండ్ లైన్స్కి మధ్యలో వచ్చేసరికి మీకు ప్రింటెడ్ ట్రయాంగిల్ డిజైన్ అయితే ఉంటుంది. చీర మొత్తం సేమ్ రన్ అవుతుంది. అండ్ అలాగే బార్డర్ హైలైట్ అండి. జాక్పాట్ శారీస్లో విత్ గ్యాప్ బార్డర్లో Kalamkari peacock and floral pattern అయితే వస్తుంది. ఇదంతా కూడా మీకు జెరీ వస్తుందండి. Soft zari, fully shining material అయితే వస్తుంది.
విత్ ప్రింటెడ్ వస్తుంది. ఇది
ప్రింటెడ్ కాదు, ఇది కూడా వర్క్ లాగా ఉంది చూడండి. ప్రింటెడ్
ప్రింటెడ్ స్టైల్ అయితే వస్తుందండి. అండ్ ఆల్ ఓవర్ శారీ చూసుకోవచ్చు. లాంగ్ లెంత్ ఎక్స్ట్రాడినరీ పీస్ అండి. అండ్ ఇందులో వచ్చేసరికి మీకు కూడా మీకు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో కలర్స్ అయితే చూద్దామండి. బ్లాక్ వన్ వస్తుంది, పింక్, గ్రీన్ అండ్ అలాగే వచ్చేసరికి ఇది కూడా వచ్చేసరికి బ్లాక్ వన్ అండి. Maroon colour combination and wine shade వస్తుంది. బ్యూటిఫుల్ ఎల్లో అండి. అండ్ అలాగే ఎమరాల పచ్చ వస్తుంది. సో ఐదు వందల రూపాయలు మాత్రమేనండి.
ఫైవ్ హండ్రెడ్ పడుతుంది కూడా.
సో వేర్ చేస్తే అవుట్ఫిట్ ఇలా ఉంటుంది. అండ్ ఇది కూడా చెప్తున్నాను కదా మీకు, ఫొటోస్లో కన్నా బయట మాత్రం సింప్లీ సూపర్ వెరైటీ అండి. మంచి షైనింగ్తో పెద్ద బార్డర్తో హైలైట్ కావాలనుకుంటే వేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దామండి. శ్రావణి వస్తుంది శారీ కలెక్షన్ ఏమైతే వచ్చేసరికి ఇది కూడా మీకు జార్జెట్ క్వాలిటీ అండి విత్ ఫ్లోరల్ డిజైన్. అండ్ దీనికి వచ్చేసరికి మీకు స్పెషల్గా విత్ మనకి మిర్రర్ వర్క్ అండ్ అలాగే స్టోన్ వర్క్ అయితే ఇస్తున్నారండి. ప్యూర్ హెవీ జార్జెట్ అయితే వస్తుందండి. సో ఓవరాల్గా ఒక లాంగ్ లెంత్లో అయితే చూసేద్దాము. టూ సైడ్స్ కూడా మీకు స్టోన్ వర్క్ అయితే వస్తుందండి. అండ్ దీనిలో వచ్చేసరికి మీకు colour options dark colour chart అయితే వస్తుందండి. అండ్ ఇది వచ్చేసరికి మెరూన్ కలర్ కాంబినేషన్ కదా. నెక్స్ట్ ఇందులోనే వచ్చేసరికి బ్యూటిఫుల్ బ్లాక్ వన్ అండి. చాలా బాగుంది బ్లాక్ కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఏంటంటే మీకు సన్న డిజైన్తో అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి చాక్లెట్ బ్రౌన్ వస్తుంది. అండ్ అలాగే వచ్చేసరికి మీకు డార్క్ పర్పుల్ షేడ్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసరికి మీకు నెమలికంఠం కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. అండ్ అలాగే గ్రీన్ బ్లూ షేడ్ వస్తుందండి. అండ్ అలాగే మెరూనిష్ వైన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ప్యూర్ జార్జెట్లో వస్తుందండి. శ్రావణి బాలాజీ బ్రాండ్. ఎంత పడుతుందండి?
నాలుగు అరవై.
Four sixty rupees wholesale price అండి. సింగిల్ తీసుకుంటే fifty rupees variation. And wear చేస్తే అవుట్ఫిట్ ఇలా ఉంటుంది. విత్ బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు మీరు, సన్న డిజైన్తో అండ్ స్టోన్ వర్క్ కూడా అయితే వస్తుంది. సేమ్ మన క్యాటలాగ్లో ఏ కలర్స్ అయితే చూపిస్తున్నారో అదే కలర్ కాంబినేషన్తో మీకు శారీస్ ఉంటాయి. ఫోర్ సెవెంటీ అండి. సింగిల్ తీసుకుంటే fifty rupees variation. And shipping అనేది ఎక్స్ట్రా అండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసరికి కూడా మీకు బాలాజీ బ్రాండెడ్లో అయితే వస్తుందండి. ప్రైస్ కూడా సేమ్ ఫోర్ సెవెంటీ రూపీస్ అయితే పడుతుంది. ఇది వచ్చేసరికి chocolate brown with pure high quality georgette అండి, విత్ సేమ్ బ్రాండ్. అండ్ కింద వచ్చేసరికి కూడా మీకు stone work, original glass mirror work అయితే వస్తుందండి. ఫ్లవర్ బంచ్ స్టైల్లో అయితే ఇచ్చేస్తున్నారు దీనికి వచ్చేసరికి. అండ్ హై క్వాలిటీ జార్జెట్లో అయితే వస్తుందండి. వేర్ చేస్తే అవుట్ఫిట్ ఎలా ఉంటుంది విత్ మనకి కాంట్రాస్ట్ ఏ కలర్ అనేది మీకు ఫ్లవర్ యూస్ చేస్తున్నా ఆ కలర్తో విత్ బ్లౌజ్ అయితే ఇస్తున్నారండి. అండ్ బ్లౌజ్ కూడా మీకు కట్ వర్క్ అయితే వస్తుందండి, అంటే స్టోన్ వర్క్ అనమాట. అండ్ ఫోర్ సెవెంటీ రూపీస్ అండి wholesale price. Only four piece catalogue set అండి. మీకు నచ్చితే సింగిల్ అయినా తీసుకోవచ్చు, ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్ అండి. Only online payment, cash on delivery option అయితే లేదు. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుందండి. మీకు కావాలి అనుకుంటే క్యాట్లాగ్స్ వరకు ఫస్ట్ ఫ్లోర్కి వచ్చి మీరు చూసుకొని చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి. ఇది వచ్చరికి కూడా మీకు బాలాజీ బ్రాండెడ్లోనే అయితే వస్తుంది, చూసుకోవచ్చు. మొత్తం కూడా బ్రాండెడ్ క్యాటలాగ్ శారీస్ అండి. అండ్ శ్రీకృష్ణ శారీస్ నుంచి ఇది వీడియో షేర్ చేస్తున్నాము. Guntur Vaishnavi wholesale cloth market, shop number వచ్చరికి seventy two A seventy two B అయితే వస్తుందండి. శారీ మొత్తం వచ్చరికి మీకు సింగిల్ సింగిల్ ఫ్లవర్స్తో హైలైట్ చేస్తున్నారు, విత్ సెల్ఫ్ డిజైన్ కూడా ఉంటుంది. అండ్ అలాగే మీకు ప్యూర్ సిక్స్టీ గ్రామ్ జార్జెట్ అయితే వస్తుందండి. అండ్ విత్ మనకి సాటిన్ బార్డర్ that వచ్చేసరికి మీకు ఫోర్ వేస్లో అయితే ఉన్నాయి బార్డర్ అయితే వచ్చేసరికి. చెర్రీ శారీ కలెక్షన్ అండి. అండ్ దీనికి వచ్చేసరికి ఆపోజిట్ కలర్ కాంబినేషన్తో విత్ బ్లౌజ్ అయితే ఇస్తున్నారు. మీరు ఫోటోలో అయితే చూసుకోవచ్చు. సపరేట్ పళ్ళు కూడా అయితే ఉంటుంది. అండ్ ఇందులో వచ్చేసరికి గ్రీన్ ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. And orange colour combination and అలాగే రమా గ్రీన్ షేడ్ అయితే వస్తుంది. అండ్ ఏ కలర్ కా కలరేనండి. అండ్ క్వాలిటీ వైజ్ కూడా మీకు అంత సాఫ్ట్ వస్తుంది. రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. ఎన్నిసార్లు ఉతికినా సేమ్ అలాగే ఉంటుందండి. క్వాలిటీ అంతా బాగుంటుంది. చెర్రీ శారీ కలెక్షన్ ఎంత పడుతుందండి?
నాలుగు వందలు పడుతుందండి, four hundred.
Only four hundred rupees పడుతుంది.
ఈ మొత్తం అమ్మితే ఎంత వస్తుంది తెలుసా మాకు? ఎనభై రూపాయలు వస్తాయి అంతే.
ఓకే, అంటే ట్వంటీ రూపీసే కదా మీరు వేసుకుంటుంది.
ఎనభై రూపాయలు మళ్ళీ పది పది రూపాయలు వేసుకున్నాం లాభం, ఎనభై రూపాయలు వస్తాయి.
అవును,
ఇప్పుడు పది రూపాయలు, ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై రూపాయలు వస్తాయి.
అంటే ఎన్ని పీసెస్ ఉంటే అన్ని టెన్స్,
ఎనభై ఆ ఎనభై రూపాయల గోతం ఇరవై రూపాయలు అవుతుంది, అరవై రూపాయలు వస్తుంది నాకు.
చాలా తక్కువ అండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసరికి కూడా మీకు బ్రాండ్ వచ్చేసరికి ఏం బ్రాండ్ అండి?
స్వప్న
బాలాజీ బ్రాండే. బాలాజీ బ్రాండ్లోనే రాజా రాణి శారీ కలెక్షన్ అండి. అండ్ ఇది కూడా వచ్చేసరికి మీకు హై క్వాలిటీ వస్తుందండి. క్వాలిటీ బాగుంది. అండ్ అలాగే సాఫ్ట్ వస్తుంది అనమాట. సాఫ్ట్ జార్జెట్ లాగా విత్ మనకి బోర్డర్. That వచ్చేసరికి మీకు సెల్ఫ్ డిజైన్ ఉంటుంది. ఎలాంటి ప్రింటెడ్ వివింగ్ కాదు, మీకు సెల్ఫ్ అయితే వస్తుంది. అండ్ చీర మొత్తం వచ్చేసరికి మీకు మ్యాంగో డిజైన్తో హైలైట్ చేస్తున్న మ్యాంగో మధ్యలో మాత్రం గోల్డ్ కలర్ ప్రింటెడ్ అయితే వస్తుందండి. ఆల్ ఓవర్ డిజైన్ సేమ్ అయితే ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసరికి ఏంటంటే విత్ బ్లౌజ్ అయితే చూద్దాము. సో కలర్ ఆప్షన్స్ అయితే చూద్దామండి. దీనిలో వచ్చేసరికి ఎయిట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే ఉంటుంది. ఒకసారి క్యాటలాగ్ చూపించరా? Yellow with green, blue with green, అలాగే కలర్ ఆప్షన్స్ బాగున్నాయి. సో వేర్ చేస్తే ఇలా ఉంటుందండి అవుట్ఫిట్. మనకి శారీలో మెయిన్ కలర్ ఏది ఉంటుందో అదే కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ ఇస్తున్నారు. దీనిలో ఆపోజిట్ కాదు, మనకి మెయిన్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ అయితే ఉంటుందండి. ఎయిట్ పీస్ క్యాటలాగ్ సెట్ అయితే వస్తుందండి. బ్లూ ఉంటుంది అండ్ బాటిల్ గ్రీన్ ఉంటుంది, sky blue colour combination, pink shade, red and royal blue అయితే ఉంటుందండి. అండ్ అలాగే wine shade, mustard yellow colour కాంబినేషన్తో హైలైట్ చేస్తున్నారు. సెట్ వైస్ తీసుకుంటే నాలుగు వందల పది రూపాయలండి. సింగిల్ తీసుకుంటే నాలుగు వందల అరవై రూపాయలు. నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసరికి మీకు especially linen digital sari collection with pure linen అయితే వస్తుందండి, ఆల్ ఓవర్ డిజైన్తో. అండ్ విత్ చిన్న బార్డర్ అయితే ఇచ్చేస్తున్నారు దీనికైతే వచ్చేసరికి. దట్టు ఖడ్డీ బోర్డర్ స్టైల్ అయితే ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసరికి కూడా మీకు బ్రాండెడ్ శారీ అయితే వస్తుందండి. సో లెనిన్ శారీ కలెక్షన్ అనమాట. కట్ సిక్స్ థర్టీ కటింగ్ అయితే వస్తుందండి. లెనిన్ సిల్క్ నేమ్ అయితే వచ్చేసరికి ప్యూర్ లెనిన్లో అయితే వస్తుంది విత్ డిజిటల్ ప్యాటర్న్. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి ఈ క్యాటలాగ్లో మాత్రం. సో కలర్ మారుతుంది అండ్ అలాగే మీకు ప్యాటర్న్స్ కూడా మారుతున్నాయి. అండ్ క్యాటలాగ్ వచ్చేసరికి మీకు సెవెన్ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ప్రైస్ ఎలాగండి ఇది?
నాలుగు అరవై ఐదు
ఫోర్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అండి మనకి హోల్సేల్ ప్రైస్ అయితే పడుతుంది. అండ్ సింగిల్ తీసుకుంటే ఒక ఫిఫ్టీ రూపీస్ అనేది వేరియేషన్ అయితే ఉంటుందండి. అంటే నాలుగు అరవై ఐదు కదా మీరు చెప్పింది, ఐదు వందల పదిహేను రూపాయలు పడుతుందండి. సింగిల్ పీస్ కావాలి అనుకునే వాళ్ళు పర్చేస్ చేసుకోవచ్చు అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది, ప్యూర్ లెనిన్.
షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా అండి.
ఓకే, అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దామండి. అండ్ బ్రాండ్ వచ్చేసరికి మీకు శ్రీ బాలాజీ బ్రాండ్ కలెక్షన్ అయితే వస్తుందండి. సిల్వర్ రాణి శారీ కలెక్షన్ వచ్చేసరికి చాలా బాగుంది. నేమ్ కూడా అయితే వచ్చేసరికి సిల్వర్ రాణి శారీ కలెక్షన్ అండి. విత్ మనకి షుగర్ స్టోన్ వర్క్ అయితే వస్తుంది. సో పంచదార చీరలో నెక్స్ట్ వెరైటీ విత్ టాజల్స్ ఇస్తున్నారు. అండ్ ఇది వచ్చేసరికి మీకు పళ్ళు పాట అండి. అండ్ పళ్ళులో బార్డర్ వచ్చేసరికి మీకు హైలైట్ చేస్తున్నారు ఇందులో వచ్చేసరికి. అండ్ వేర్ చేస్తే అవుట్ఫిట్ కూడా చూపిస్తాను. అండ్ ప్రతి శారీలో కూడా మీకు ఇక్కడి నుంచి బార్డర్ వస్తే వస్తుందండి విత్ ఫ్లోరల్ డిజైన్లో అనమాట. అండ్ ఒకసారి అవుట్ఫిట్ కూడా చూపిస్తాను. అంతకంటే ముందు కలర్స్ చూద్దాము. Tomato pink, mustard yellow shade వస్తుందండి. And peacock blue colour combination, peacock green వస్తుంది, బాటిల్ గ్రీన్ వస్తుంది అండ్ వైన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. సో వేర్ చేస్తే అవుట్ఫిట్ ఇలా ఉంటుందండి. స్టోన్ వర్క్ హెవీగా అయితే వస్తుంది. ప్రైస్ ఎలాగండి?
ఐదు వందల ముప్పై ఐదు.
ఐదు ముప్పై ఐదు. సింగిల్ తీసుకుంటే fifty rupees variation. Next one అయితే చూద్దామండి. రూపాలి శారీ కలెక్షన్ అయితే వస్తుందండి. అండ్ మంచి బ్రాండెడ్ శారీ కలెక్షన్ అయితే వస్తుంది. ఫోర్ సెవెంటీ అన్నారు కదా హోల్సేల్ ప్రైస్. ఓకే, ఇది వచ్చరికి కూడా మీకు జార్జెట్ క్వాలిటీతో శారీ మొత్తం కూడా ఇలాగ షిమ్మర్ లైన్స్ అయితే వస్తున్నాయండి. మనకి సర్కిల్ డిజైన్లో విత్ స్టోన్ వర్క్ అయితే ఇస్తున్నారు. సో స్టోన్ వర్క్స్లో కూడా నెంబర్ ఆఫ్ ఐటమ్స్ వస్తున్నాయి. బట్ క్వాలిటీ మాత్రం చాలా అంటే చాలా మెత్తగా మంచి హై క్వాలిటీ జార్జెట్ అండి. అండ్ సింపుల్గా ఏం లేకుండా సెల్ఫ్ డిజైన్తో విత్ ప్యాడెడ్ స్టైల్, అంటే డార్క్ కలర్ లైట్ కలర్ చార్ట్తో హైలైట్ చేస్తున్నారు. అండ్ వేర్ చేస్తే అవుట్ఫిట్ కూడా బాగుంటుందండి. Rupavali sari collection, Rupali with padded style. And blouse కూడా మనకి డబల్ షేడెడ్ స్టైల్ అయితే వస్తుంది. దీనిలో వచ్చరికి ఓన్లీ త్రీ కలర్స్ అయితే ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి
ఫోర్ సెవెంటీ.
ఫోర్ సెవెంటీ అండి. ఓన్లీ త్రీ కలర్స్ ఉన్నాయి. సింగిల్ తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్.